పవన్ కళ్యాణ్తో విడాకులు తీసుకున్న తర్వాత రేణు దేశాయ్ తన పిల్లలతో కలిసి పూణేలో ఉంటున్న సంగతి అందరికీ తెలిసిందే. పిల్లలు అకీరా నందన్, ఆద్య పూణే నుండి హైదరాబాద్కి తల్లిదండ్రులతో కలిసి గడిపేందుకు తిరుగుతూ ఉంటారు. అయితే పవన్ కళ్యాణ్తో విడాకులు జరిగిన కొత్తల్లోనే రేణు దేశాయ్ రెండవ పెళ్లి చేసుకోబోతున్నట్లు అధికారిక ప్రకటన చేసింది. అప్పట్లో ఈ ప్రకటన పెద్ద దుమారమే రేపింది. సోషల్ మీడియాలో అనేక విమర్శలు కూడా ఎదురయ్యాయి. కానీ అవన్నీ పట్టించుకోకుండా రేణు దేశాయ్ ఒక వ్యక్తితో నిశ్చితార్థం కూడా చేసుకుంది. అందుకు సంబంధించిన ఫోటోలను ఆమె ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయగా అవి బాగా వైరల్ అయ్యాయి. ఆమెకు నిశ్చితార్థం జరిగిన మరుసటి రోజు పవన్ కళ్యాణ్ ట్విట్టర్ ద్వారా శుభాకాంక్షలు కూడా తెలియజేశాడు. నిశ్చితార్థం అయితే జరిగింది, కానీ పెళ్లి మాత్రం ఇప్పటి వరకు జరగలేదు. చాలా మంది సోషల్ మీడియాలో రేణు దేశాయ్ రెండవ పెళ్లి సంగతి ఏమైంది, అప్పట్లో నిశ్చితార్థం కూడా చేసుకుంది కదా, బ్రేకప్ చేసుకుందా అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ రేణు దేశాయ్ని ప్రశ్నించారు. ఆమె ఇన్ని రోజులు వాటిపై ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. అయితే ఆమె చాలా కాలం తర్వాత రీసెంట్ గానే ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్ కి పోడ్కాస్ట్ చేసింది. ఇందులో ఆమె ఎన్నో ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది. రెండవ పెళ్లి గురించి కూడా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. ఆమె మాట్లాడుతూ, అప్పట్లో రెండవ పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, నిశ్చితార్థం కూడా చేసుకున్నాను. కానీ పిల్లల గురించి ఆలోచించి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నాను. ఎందుకంటే పిల్లలను పోషించడంతో పాటు వైవాహిక బంధాన్ని సమాంతరంగా బ్యాలెన్స్ చేయలేనేమో అని నాకు అనిపించింది అంటూ చెప్పుకొచ్చింది. ఇంకా ఆమె మాట్లాడుతూ, ఆద్యకి ఇప్పుడు పదిహేను ఏళ్ళు, ఆ అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత నా పెళ్లి గురించి ఆలోచిస్తాను అంటూ చెప్పుకొచ్చింది. ఆమె మాట్లాడిన ఈ మాటలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఇన్స్టాగ్రామ్లో నిత్యం యాక్టివ్గా ఉండే రేణు దేశాయ్ నిన్న అకీరా నందన్ పుట్టినరోజు సందర్భంగా అతనికి సంబంధించిన లేటెస్ట్ ఫోటోని ఒకటి విడుదల చేసింది. అదేవిధంగా మరో రెండేళ్లలో అకీరా నందన్ టాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. రామ్ చరణ్ ఆ చిత్రానికి నిర్మాత వంటి వార్తలపై కూడా రేణు దేశాయ్ స్పందించింది. ఆమె మాట్లాడుతూ, అకీరా ఇంకా సినిమాల్లోకి రావాలా వద్దా అనేది నిర్ణయించుకోలేదు. సోషల్ మీడియాలో ప్రచారమైన వార్తలన్నీ అబద్ధాలే. అకీరా సినిమాల్లోకి రావాలని అనుకున్నప్పుడు నేనే అందరికీ ఇన్స్టాగ్రామ్ ద్వారా అధికారిక ప్రకటన చేస్తాను అంటూ చెప్పుకొచ్చింది రేణు దేశాయ్ గారు.